హాయ్ అండి, ఇంకో పాలైతే హీట్ చేస్తున్నాను. Welcome to our channel one more daily vlog. Friends, ఈరోజు అయితే చూడండి, ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత కొంచెం ఇల్లంతా క్లీన్గా తుడిచాను. అక్కడ పిల్లలు కొంచెం చిరాకు చేస్తే ఇంక ఈ లోపు అయితే పాలైతే పొయ్యి పెట్టాను అనమాట. ఇంక పిల్లల కోసం అయితే పాలైతే ఇంకో పెట్టాను, పోసాను అనమాట. కప్పులు అయితే పోసాను. ఇంకా నేనైతే ఇంకొన్ని పాలు అయితే ఉన్నాయి, చూపిస్తా. ఇంక నేనైతే ఇంక ఇవి ఉన్నాయి, వీటితో అయితే చాయ్ అయితే పెట్టుకుంటున్నాను, టీ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదైతే పౌడర్ మా సార్ అయితే తెచ్చారని చెప్పి చూపించాను కదా అప్పుడు, ఆకున్నది. ఓకే, అదే అనమాట. ఇంకా ఉందన్నమాట నా దగ్గర, కొంచెం ఉంది, ఇంక ఇంత ఉంది. నేనైతే చాయ్ అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలకైతే ఇంకో కప్పులు అయితే పోసాను. పంచదార అయితే లైట్గా వేస్తా తల్లి,
నాకు ఎక్కువే.
జలుబు. చిన్నయ్య పాలు తాగుతావుగా?
కొంచెం ఎక్కువే.
కొంచెం కొంచెం దగ్గు వస్తుంది నీకు. నీకు షుగర్ వద్దుగా, కొంచెమే.
నాకు కొంచెం.
ఇదన్నకి వేసా. ఏంటంటే బాబుకి అయితే ఫీవర్ అండి, అందుకని ఇంకా షుగర్ అయితే కొంచెమే వేస్తున్నా. స్పూన్స్. నాకైతే టీ అయితే రెడీ అవుతుందండి. ఇంకో బాబు కోసం అయితే పాలు అయితే ఇస్తున్నాను. బాబుకి అయితే ఫీవర్ వచ్చిందండి సడన్గా, ఎర్లీ మార్నింగ్ 3కి అట్లా ఫీవర్ అయితే వచ్చిందండి. వాష్ చేయాలి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఇంకా మళ్ళీ స్కూల్కి అయితే ఇంటి దగ్గర అయితే ఉండను, SA1 exams అయితే వస్తున్నాయి కదా, ఇంటి దగ్గర ఉండను, నేను వెళ్తా అని అన్నాడు. ఇంటి దగ్గర ఉండమంటే అమ్మ దగ్గర పంపిస్తా అంటే ఇంకా వెళ్ళాడు. ఇంకెట్లాగో మా సార్ కూడా అక్కడే ఉంటారు కాబట్టి చూసుకుంటారని ఇంకా పంపించాము. ఇంకా బాగానే ఉన్నాడు, డే మొత్తం బాగానే ఉన్నాడు. వాళ్ళ టీచర్స్తో కూడా మాట్లాడానండి నేను, ఫీవర్ వస్తే కాల్ చేయండి, చెక్ చేస్తూ ఉండండి అని చెప్పేసి. బాగానే ఉన్నాడు. ఇంటికి వచ్చాక కూడా బాగానే ఉన్నాడు. కాసేపు ఇంటికి వచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్కి మళ్ళీ ఫీవర్ అయితే వచ్చింది. ఇప్పుడు జస్ట్ ఇంకా టాబ్లెట్ అయితే వేసి ఇంకో పాలు అయితే ఇచ్చాను. ఇక తర్వాత ఇంకా మా సార్ అయితే వస్తా అన్నారు. వస్తున్నా, తిప్పు షుగరు. మా సార్ అయితే వస్తా, వేసా చాలు, దగ్గు వస్తుంది నీకు. ఇంకో టీ అయితే పెట్టుకుంటున్నాను నేను. ఇదే మా సార్ అయితే వెదర్ అయితే కూల్గా ఉంది అని చెప్పేసి ఇంకో మా కోసం అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకో అంటే బాబుకు కూడా పెడతారా అంటారేమో, బాబు కోసం అయితే ఇంక నేనైతే ఇప్పుడైతే పప్పు ఆల్రెడీ పప్పు అయితే చారు చేస్తాను. ఇంకా వేడి వేడిగా ఉందంటే ఎప్పుడు ఆకలి అంటాడో తెలియదు కదా, ఎట్లా చేస్తానంటే చారు చేయమంటే చారు అయితే చేశాను.
పిల్లలకైతే పాలు పోసాను. బాబుకైతే ఫీవర్ అండి, నా కొడుకుకి ఫీవర్ వచ్చిందండి, నా చిన్ని తల్లికి ఫీవర్ అయితే వచ్చింది. పాప పాలు పోసాను, తాగుతున్నారు. నేను టీ తాగుతున్నా. ఇప్పుడైతే ఇక బట్టలు అయితే వాషింగ్ మిషన్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇవైతే వేసి ఆన్ చేసుకొని ఇక మనం ఏ పనైనా చేసుకోవచ్చు, అవే ఉతుకుతాయి కాబట్టి ప్రాబ్లం లేదు కాబట్టి వేస్తున్నాను. ఇంకా శారీస్ అవన్నీ పక్కన అయితే పెడుతున్నాను. ఏంటంటే ఇవైతే నేను ఫ్రీగా అయితే వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేస్తాను. రిమైనింగ్ అన్నీ అయితే వేస్తున్నాను. మా బాబు అయితే వాష్లో తడిచి వచ్చాడు, వాడు బట్టలు తడిచేసి మళ్ళీ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. వాషింగ్ మిషన్లో వేసి ఇంకా పిల్లలు ట్యూషన్ పిల్లలు కూడా వస్తారు కదా, ఇంక వాళ్ళు వస్తే ఇంకా ట్యూషన్లో కూర్చున్న ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా అందుకనే వాషింగ్ మిషన్ వేస్తున్నాను. ఇవన్నీ తడిసినాయి, అవి తడిసినాయి ఫ్రెండ్స్, తడిసినాయి వేస్తున్నా. ఏంటంటే మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు వర్షం అయితే వచ్చింది అంట, తడిచాను అనమాట. ఓకేనా? అయితే అన్నం అయితే పోయినేసాను, రైస్ అయితే అవుతుంది. ఇక్కడ వచ్చేసి బాబుకి అయితే హాట్ వాటర్ అయితే పెట్టాను ఫ్రెండ్స్, వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఈ చలికాలం వచ్చిన దగ్గర నుంచి ఇంకా హాట్ వాటర్ ఇస్తున్నాను పిల్లలకి. మా సార్కి కూడా మార్నింగ్ బాటిల్స్ కూడా హాట్ వాటర్ ఫిల్ చేస్తున్నాను, నైట్ కూడా వాటర్ హీట్ చేస్తున్నాను. ఇంతకు ముందంటే ఇంటి దగ్గర ఉండే దాన్ని కదా, మా సార్ అయితే మధ్యాహ్నం ఇంటికి వస్తూ ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు బిందెలు బిందె కాగబెట్టేదాన్ని. ఇప్పుడైతే ఉండట్లేదు కదా, మార్నింగ్ డే టైం ఉండట్లేదు కదా, నైట్ ఇంకా తినే వరకు అయితే సరిపోను, ఇంకా హీట్ చేస్తున్నాను. మార్నింగ్ బాటిల్స్ వరకు అయితే హాట్ వాటర్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా జరుగుతూ ఉంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే కర్రీ అయితే చేయాలి. పిల్లలు అయితే వచ్చారు, ఒక్కళ్ళే వచ్చారు, వస్తారు ఇంకా పిల్లలు అయితే. ఈలోపు మా సార్ వస్తే ట్యూషన్లో మా సార్ ఉంటే ఇంక నేనైతే కర్రీ అయితే చేస్తా. బాబుకైతే పప్పు అయితే చేశాను, ఇంకా మాకైతే చికెన్ తెచ్చారని చెప్పాను కదా, ఈ చికెన్ అయితే చేయాలి. షాక్ అయ్యారా? ఈ ఏడుపు ఏంటో తెలుసా? ఇది దీనికి కారణం ఇదన్నమాట. నిజం చెప్పండి, షాక్ అయ్యారు కదా? నిజం చెప్పండి, కామెంట్ చేయండి. కర్రీ అయితే వండానండి. కర్రీ అయితే వీడియోలో చూపించలేదు కదా, ఎందుకు అంటే నేను ఈ టైంలో కర్రీ వండే టైంలో అంటే చెప్పాను కదా, లైవ్లో చెప్పాను కదా, నేను పని చేసుకునే టైంలో ఖచ్చితంగా లైవ్ పెడతాను. నాకు వాచ్ టైం అనేది చాలా అవసరం ఫ్రెండ్స్, అందుకని లైవ్ అయితే పెడుతున్నాను. పని చేసుకునే టైంలో లైవ్ పెడుతున్నాను. ఓకే, పని ఇప్పుడు కర్రీ చేసే టైంలో కూడా నేను లైవ్ పెట్టాను అనమాట, అందుకని ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇప్పుడు కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది చూడండి. అంటే వెదర్ కూల్ కూల్గా ఉంది కాబట్టి మా సార్ అయితే కోల్డ్గా ఉంది అనేసి ఇంకా పులుసు అయితే లాగా పెట్టమన్నారు, ఇంకా అందుకే అట్లయితే పెట్టాను చూడండి. కుట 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 ఉడుకుతుంది.